ఫోన్ ద్వారా ఈ ఆడియో మెసేజ్ వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్త నామాన్ని వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఆదికాండంలో 2వ అధ్యాయం ధ్యానం చేసుకుందాం. ఈ ఆదికాండం 2వ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి 10 అంశాలు ఉన్నాయండి. ఆ 10 అంశాలు ఏమిటి అనేది నేను ముందుగా చెప్తాను. తర్వాత దాన్ని ఒక్కొక్కటిగా వివరించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రభునందు ప్రియులారా, మొదటిది విశ్రాంతి దినం గురించి, రెండవది నరుణ్ణి సృష్టించక మునుపు భూమి యొక్క స్థితి ఏమిటి అనే దాని గురించి, మూడవదిగా దేవుడు నరుణ్ణి నిర్మించినటువంటి విధానం గురించి, నాలుగవదిగా ఏదెను తోట గురించి, ఐదవదిగా దేవుడు నరునికి అప్పగించిన మొదటి పని గురించి, ఆరవదిగా దేవుడు నరునికి ఇచ్చినటువంటి మొట్టమొదటి ఆజ్ఞ గురించి, ఏడవదిగా దేవుడు నరునికి సాటి అయిన సహాయం చేయాలని ఉద్దేశించుట దీనిని గురించి, అదేవిధంగా ఎనిమిదవదిగా ఆదాము భూజంతువులకు ఆకాశ పక్షులకు పేర్లు పెట్టుట అనే అంశం గురించి, తొమ్మిదవదిగా దేవుడు స్త్రీని సృష్టించిన పద్ధతి గురించి, పదవదిగా వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పరిచినటువంటి విధానం గురించి. ఈ 10 అంశాలు మనకు ఆదికాండం 2వ అధ్యాయంలో కనపడతాయండి. ఇప్పుడు మనము ఒకదాని తర్వాత ఒకటి వాటిని వివరించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దేవుడు 6 దినాలు సృష్టి చేసిన తరువాత, 6 రోజులు సృష్టి కార్యం చేసిన తరువాత 7వ రోజున తన పని అంతటి నుండి విశ్రమించాడు. అనగా తన పని అంతటిని మానుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు 7వ రోజున విశ్రమించాడు అనే పదం మనం బైబిల్ గ్రంథమందు చదవగానే మనకు వచ్చేటువంటి ఒక అనుమానం ఏమిటి అంటే, దేవుడు కూడా పని చేసి అలసిపోతాడా అనే ఒక అనుమానం వస్తుంది. కానీ ప్రియులారా, ఇక్కడ మనం విశ్రమించెను అనే పదాన్ని తన పని అంతటి నుండి కూడా అతడు ఆ పనిని మానుకున్నాడు అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మానవుడు కాదు, మానవుడిలాగా అతడు ఎప్పుడూ కూడా అలసిపోడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వచనాన్ని మనం గమనిస్తే, ఈ విధంగా ఉంది. నీకు తెలియదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిలయుడు మరియు అలయుడు, అంటే అలసిపోడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము అని వ్రాయబడి ఉంది. ఈ వచనం ప్రకారము దేవుడు మానవుడిలాగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలసిపోడు అని అర్థం అవుతుంది. అంటే దేవుడు విశ్రమించును అనే పదాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే తన పనిని మానుకునెను అని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు తాను విశ్రమించినటువంటి ఆ దినాన్ని ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఈ ఏడవ రోజు అనేది విశ్రాంతి దినంగా అలనాడు ఇశ్రాయేలీలు ఆచరించినట్టు మనకు పాత నిబంధన గ్రంథంలో కనపడుతుంది. నిర్గమకాండం 20వ అధ్యాయం 8వ వచనాన్ని మనం గమనిస్తే ఈ విధంగా రాయబడి ఉంది. విశ్రాంతి దినమున పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలో ఉన్న పరదేశీ అయినను ఏ పనియు చేయకూడదు. ఎందుకనగా 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలో ఉన్న సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను. ఈ విధంగా దీనిని బట్టి ఇశ్రాయేలు జనాంగానికి విశ్రాంతి దినం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, ఇక రెండవదిగా ఆలోచిస్తే నరుణ్ణి సృష్టించక మునుపు భూమి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. దేవుడైనటువంటి యెహోవా భూమిని సృష్టించిన తర్వాత అది ఉన్నటువంటి స్థితి గురించి 2వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. భూమి మీద పొలములో ఏ చెట్టు మొలవలేదు. అదేవిధంగా భూమి మీద పొలంలో పొదయు కూడా, అంటే పొదలు కూడా నుండలేదు అని వ్రాయబడి ఉంది. ఎందుకనగా దేవుడైనటువంటి యెహోవా భూమి మీద వాన కురిపించలేదు. నేలను సేద్యపరచుటకు ఎటువంటి నరుడు కూడా లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి ఆ నేలంతటినీ తడుపుతూ ఉండేది.
బహుశా నోవాహు కాలం వరకు కూడా ఈ భూమి మీద వాన కురిసి ఉండకపోవచ్చు. అందుకే నోవాహు 125 సంవత్సరములు రక్షణ సువార్తను ప్రకటించినా సరే వారు నమ్మలేదు. భయంకరమైనటువంటి వర్షం రాబోతుంది, జలప్రలయం రాబోతుంది, మీరు వచ్చి ఓడలోకి చేరండి అని చెప్పినా సరే వారు ఎందుకు నమ్మలేదంటే, దేవుడైనటువంటి యెహోవా అప్పటి వరకు కూడా భూమి మీద వానను, వర్షాన్ని కురిపించి ఉండకపోవచ్చు. భూమి నుండి ఆవిరి లేచి నేలను సేద్యపరిచి ఉండవచ్చు. అందుకే ఆ కాలంలో, నోవాహు కాలంలో జనులు వర్షం వస్తుంది అంటే వారు నమ్మలేదు. ఇది ఒక అభిప్రాయం మాత్రమే. ఇక మూడవ అంశం గురించి ఆలోచిస్తే, దేవుడు నరుణ్ణి నిర్మించినటువంటి విధానం గురించి ఆలోచిద్దాం. దేవుడు నేల మంటి నుండి నరుణ్ణి నిర్మించాడు. అంటే నేల మంటి నుండి నరుణ్ణి చేశాడు అని మనకు దైవ గ్రంథం చెబుతుంది. నేల మంటి నుండి నరుణ్ణి నిర్మించి వాని యొక్క నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని వ్రాయబడి ఉంది. నరుడు ఎటువంటి మంటితో నిర్మించబడ్డాడంటే నేల మట్టి అని వ్రాయబడి ఉంది. కానీ ప్రభునందు ప్రియులారా, మనం ఆలోచిస్తే కీర్తన గ్రంథం 139వ సంకీర్తన 14, 15 వచనాలు మనం గమనిస్తే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నీవు నన్ను కలుగు చేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నేను రహస్యమందు పుట్టినవాడను, భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రముగా నిర్మించిన నాడు నాకు కలిగిన ఎముకలన్నిటిను గూర్చి నీకు ఏదీ మరుగై లేదు అని చెప్తున్నాడు. ఇక్కడ దావీదు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇదిగో నేను భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రంగా నిర్మించబడ్డాను అని చెప్తున్నాడు. అంటే దావీదు తన గురించి చెప్పడం లేదు, కానీ మొదటి మానవుణ్ణి దేవుడు ఏ విధంగా సృష్టించాడంటే, ఇదిగో భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రంగా నిర్మించాడంట. అంటే భూమి దాని యొక్క నిర్మాణాన్ని గురించి మనం ఆలోచిస్తే, భూమి ఉపరితలం నుంచి భూమి యొక్క కేంద్రానికి వెళ్తే అక్కడ ఉండేటువంటి ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. అక్కడ మండుతున్నటువంటి ఆ మంటితో, ఆ 6000 డిగ్రీల సెంటీగ్రేడ్తో ఉష్ణంతో మండుతున్నటువంటి ఆ మంటితో దేవుడు నరుణ్ణి నిర్మించాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. అది ఒక లావా లాంటి పదార్థం. దావీదు అంటున్నాడు, భూమి యొక్క అగాధ స్థలముల్లో నేను విచిత్రంగా నిర్మించిన నాడు అని అంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి దేవుడు నరుణ్ణి నిర్మించిన విధానం గురించి మనం ఇంకా ఆలోచన చేస్తే యోబు గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్టు నీవు నన్ను పేరబెట్టితివి కదా, చర్మముతోనూ మాంసముతోనూ నువ్వు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతో నన్ను సంధించితివి అని మానవ నిర్మాణం ఏ విధంగా జరిగింది అని యోబు భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ విధంగా దేవుడు మానవ దేహాన్ని తయారు చేసి మొదటి మానవుడైనటువంటి ఆదాము యొక్క నాసికా రంధ్రముల్లో అనగా ముక్కు పుటల్లో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మై చలించాడు. ఈ విధంగా మానవ నిర్మాణం అనేది జరిగింది. ప్రభునందు ప్రియులరా, ఇక నాలుగో అంశం గురించి మనం ఆలోచిస్తే ఏదెను తోట గురించి మనం తెలుసుకుందాం. దేవుడైనటువంటి యెహోవా తూర్పు దిక్కున ఏదెను అనే ప్రాంతంలో ఒక తోట వేసి అందులో తాను సృష్టించినటువంటి నరుణ్ణి ఆ తోటలో ఉంచాడు. ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి, అంటే ఏదెను అనే ప్రాంతంలో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ ప్రవహిస్తుంది. అక్కడ బంగారం ఉన్నది. ఆ బంగారము ఎంతో శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేదకములను దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దికేలు, అది అష్షూరు తూర్పు వైపు పారుచున్నది. నాలుగవ నది పేరు యూఫ్రటీసు. ఈ విధంగా ఏదైనా తోటలో ఉన్నటువంటి ఫలవృక్షాలు, ఆ తోటలో ఉన్నటువంటి చెట్లు అనేవి అన్నీ కూడా ఈ విధంగా సేద్యం చేయబడుతుంది. ప్రభునందు ప్రియులారా, దేవుడైనటువంటి యెహోవా నరుని తీసుకుని ఏదైనా తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుటకును ఆ ఏదైనా తోటలో ఉంచెను. ఇది మన ఏడవ అంశమై, క్షమించాలి, దేవుడు నరుణ్ణి అప్పగించిన మొట్టమొదటి పని అయి ఉన్నది. అంటే ఇది మనం ధ్యానించుకున్న విషయంలో ఐదవ అంశం. ఐదవ అంశం ఏమిటంటే దేవుడు నరునికి అప్పగించిన మొదటి పని ఏమిటి? ఆ పని అంటే, ఇదిగో దేవుడైనటువంటి యెహోవా నరుని తీసుకొని ఏదైనా తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరి మొదటి ఆదాము అయినటువంటి మనుషునికి దేవుడు అప్పగించిన పని ఇదైతే, కడపటి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు వారికి దేవుడు అప్పగించిన పని ఏమిటంటే, ఇదిగో భూలోకంలో అనేకులకు సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను రక్షించాలి అనేదే దేవుడు కడపటి ఆదామునకు అప్పగించినటువంటి పని. ఆ కడపటి ఆదాములో నుండి నేర్చుకున్నటువంటి ఎన్నో విషయాలను ఈ కడవరి దినములో ఉన్నటువంటి మనము ఆయన సువార్తలో ప్రకటించి అనేకమైనటువంటి ఆత్మలను రక్షించాలి అనేదే దేవుడు ఈ కడవరి దినాల్లో ఉన్నటువంటి మన మీద ఉంచినటువంటి పని అయి ఉన్నది. దీన్ని మనం అందరం కూడా గ్రహించాలి. ప్రభునందు ప్రియులారా, ఆరో విషయాన్ని మనం గమనిస్తే దేవుడు నరునికి ఇచ్చినటువంటి ఆజ్ఞను గురించి మనం ఆలోచన చేద్దాం. దేవుడు నరునికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇదే దేవుడైనటువంటి యెహోవా ద్వారా మనుష్యునకు, అంటే మొదటి మానవుడికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞ. కానీ గమనిస్తే ప్రభునందు ప్రియులారా, ఇది ఆదాముకు ఉన్నటువంటి ఒకే ఒక ఆజ్ఞ. ఈ ఆజ్ఞను కూడా ఆదాము నిర్వర్తించలేనట్టు మనం తర్వాతి అధ్యాయాల్లో చూడవచ్చు. ఆజ్ఞను హేతువు చేసుకుని లోకములోకి పాపం ప్రవేశించును అనే మాట చెప్పున ఈ ఆజ్ఞను హేతువు చేసుకుని అపవాది ఆదాము అవ్వల్ని శోధించడం మనం చూడవచ్చు.
ఇక ఏడవ అంశాన్ని గమనిస్తే ప్రభునందు ప్రియులారా, దేవుడు నరునికి సాటి అయినటువంటి సహాయాన్ని చెయ్యాలని ఉద్దేశించుట. సాటి అయిన సహాయము నరుని కొరకు చేద్దామని ఆలోచించినటువంటి దేవుడు మొట్టమొదటిగా చేసినటువంటి పని ఏమిటంటే, భూజంతువులను ఆకాశ పక్షులను ఆదాము దగ్గరకు తీసుకువచ్చి ఆదాము వాటికి ఏ పేర్లు పెడతాడో అని చూద్దామనుకున్నాడు. అలాగా ఆదాము వాటికి ఏ పేర్లు పెట్టాడో ఆ పేర్లతో అవి పిలువబడ్డాయి. ఇది గమనిస్తున్నటువంటి దేవుడు వాటిలో ఏది కూడా ఆదాముకు సాటైన సహాయం కాదు అని దేవునికి అనిపించింది. అంటే భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశులకు మొట్టమొదటిసారిగా నామకరణం చేసింది ఎవరు అంటే ఆదామే. అంత గొప్ప ధన్యత దేవుడు ఆదాముకు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, ఇక తొమ్మిదో అంశాన్ని మనం గమనిస్తే దేవుడు స్త్రీని సృష్టించుట. ఈ రెండవ అధ్యాయంలో పురుషుణ్ణి అంటే మానవుని సృష్టించినటువంటి విధానం చూస్తాం. అదేవిధంగా స్త్రీ సృష్టించబడుతున్నటువంటి విధానాన్ని కూడా మనం చూడవచ్చు. అప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకల్లో ఒక దాన్ని తీసి ఆ చోటను మాంసంతోనూ పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగాను పురుషునిగా స్త్రీగాను నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకొచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరుని నుండి తీయబడింది కాబట్టి నారి అనబడును.
దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగ చేసి అనే ఈ మాటను చదవగానే ప్రపంచంలో జేజే శాంసన్ అనే ఒక వ్యక్తి, ఒక శాస్త్రవేత్త మనిషికి గాఢ నిద్ర ఎలాగ కలుగుతుంది అని పరిశోధన చేసి క్లోరోఫామ్ అనే ఒక మత్తు మందును కనిపెట్టడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనకు అంటే మనుషులకు అనారోగ్యం వస్తుంటే జరుగుతున్నటువంటి ఆపరేషన్లు అన్నీ కూడా మత్తు ఇచ్చి చేయడం జరుగుతుంది. ఈ మత్తు ఇవ్వడం అనే దానికి మూల పురుషుడు ఎవరు అంటే ఇదిగో జేజే సింప్సన్ అనే ఆయన క్లోరోఫామ్ను కనిపెట్టడం వల్ల ఆ మత్తు అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి జేజే సింప్సన్కు ఆ ఆలోచన ఎలా వచ్చిందంటే ఇదిగో ఆదికాండము 2వ అధ్యాయం 21వ వచనం అతడు ధ్యానించడం వలన ఆ ఆలోచన అనేది వచ్చింది.
దేవుడైనటువంటి యెహోవా నరుని యొక్క ప్రక్కటెముక నుంచి ఒకటి తీసి ఆ ఎముకతో స్త్రీను చేసినట్టు మనం చూస్తున్నాం. దేవుడు తలుచుకుంటే మనిషిని ఏ విధంగా అయినా సరే నిర్మించగలడు. నేలమంటి నుండి నిర్మించగలడు, అదేవిధంగా నరుని యొక్క ప్రక్కటెముక నుండి నిర్మించగలడు, రాళ్ళ నుండి నిర్మించగలడు, స్త్రీ పురుషుల కలయిక ద్వారా కూడా నిర్మించగలడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయనకి అసాధ్యం అనేది కూడా ఏది లేదు. ఈ విధంగా తన ప్రక్కటెముకతో నిర్మించినటువంటి స్త్రీని ఆదాము వద్దకు తీసుకొచ్చినప్పుడు ఆదాము చెబుతున్నాడు, ఇది నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరులో నుండి అంటే నాలో నుండి తీయబడినది కనుక ఇది నారి అనబడును. ఆదాముకు ఈ విషయం ఎలా తెలిసింది అని మనం ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, ఆదాము ఆమెను చూడగానే గ్రహించగలిగాడు, ఇది నా నుండి తీయబడింది అని. అంటే ఒక దివ్య దృష్టి కలగవాడుగా మనకి ఇక్కడ ఆదాము కనబడుతున్నాడు. దేవుడైన యెహోవా తాను సృష్టించినటువంటి భూ జంతువులు కానీ ఆకాశ పక్షులు కానీ ఏవైనా సరే ఆదాముకు సాటి అయిన సహాయంగా ఉంటాయేమో అని చూచాడు. కానీ ఒక స్త్రీ తప్ప సాటి అయిన సహాయంగా ఆదాముకు ఏది కూడా సెట్ అవ్వలేదు అని మనం చెప్పవచ్చు. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను సామెతల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనంలో ఈ విధంగా చెబుతున్నాడు, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. ఆదాము యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు కాబట్టి అతడికి మేలు కలిగింది. ఆ మేలు ఏ రూపంలో కలిగిందంటే, ఇదిగో ఒక స్త్రీ రూపంలో, అంటే ఒక సాటి అయినటువంటి సహాయంగా నిర్మించబడినటువంటి ఒక స్త్రీ రూపంలో ఆదాముకు ఆ మేలు కలిగినట్టు చూస్తున్నాం. అంటే ప్రభునందు ప్రియులారా, ప్రతి పురుషుడు కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటంటే, తాను కలిగి ఉన్నటువంటి భార్య, లేకపోతే దేవుడు తన కొరకు ఏర్పరిచినటువంటి భార్య తన మేలు కొరకై అని ఆలోచించవలసినటువంటి విషయం ఇక్కడ దాగి ఉంది. చివరిగా 10వ అంశాన్ని మనం గమనిస్తే, ఈ అధ్యాయంలో వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పరిచినటువంటి విధానం గురించి వ్రాయబడి ఉంది.
పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అప్పుడు ఆదాము అతని భార్యయు ఇద్దరు ఉన్నారు. వారి గురించి దేవుడు చెప్తున్నాడు. ఏమి చెప్తున్నాడు అంటే వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని చెప్తున్నాడు. వారిద్దరూ ఏక శరీరమై ఎందుకు ఉంటారు అని ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, వారు ఫలించి అభివృద్ధి పొంది ఈ భూమండలాన్ని అంతటి కూడా తమ సంతానంతో వారు నింపాలి. అదే ఒక కారణం అయితే, వారు ఏకాభిప్రాయం కలిగి ఏక మనస్సును కలిగి అపవాదిని ఎదిరించాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దేవుడైనటువంటి యెహోవా ఈ అధ్యాయంలో మనం ఆలోచిస్తే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. ఎందుకో ఆ విధంగా అన్నాడంటే, ఇదిగో అపవాది నరుణ్ణి శోధిస్తుంది. అందుకనే సాటి అయినటువంటి సహాయం చేద్దామని దేవుడు ఆలోచించాడు. ఇప్పుడు అవ్వ ఆదాముకు సాటి అయినటువంటి సహాయంగా నిలిచింది. వాళ్ళు ఏక శరీరమై ఉండాలని, అదేవిధంగా ఏకాభిప్రాయం ఏక మనస్సు కలిగి ఉండాలనేది దేవుడి ఉద్దేశం. అంటే ఇప్పుడు వివాహం చేయబడుతున్నటువంటి ప్రతి వివాహం వెనకాల దేవుని ఉద్దేశం ఏమిటంటే, వారు ఏక శరీరం అయ్యి దేవుడి కొరకు బ్రతికేటువంటి పిల్లలను కనాలని, అదేవిధంగా వారు ఏక మనస్సుతో ఉండి ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుని వారందరూ కూడా అపవాదిని వారి యొక్క శోధనను ఎదిరించాలన్నదే దేవుడి యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకనే దేవుడు చెప్తున్నాడు, పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అని చెబుతున్నాడు. ఇదే వచనాన్ని మనం మత్తయి సువార్త 19వ అధ్యాయం 3 నుండి 6 వచనాల్లో గమనించవచ్చు. పరిసయ్యులు ఆయన్ను శోధించవలెనని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడిగారు. ఆయన ఇస్తున్నటువంటి సమాధానం ఏమిటంటే, సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును అని, మరియు వారిద్దరూ ఏక శరీరముగా ఉందురని చెప్పినదియు మీరు వినలేదా, చదవలేదా అని యేసుప్రభు వారు ఆ పరిసయ్యుల్ని అడిగారు. అంతేకాకుండా వారు ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదు అని చెప్పాను. అంటే ప్రభునందు ప్రియులరా, మనం గమనిస్తే ఇక్కడ ఒక కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేస్తున్నట్టుగా గమనిస్తున్నాడు. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి, అంటే విడిచిపెట్టేయడం అంటే ఇక్కడ మనం వారిని విడిచిపెట్టేవాలి, వారి బాధ్యతను ఇంకా మనం నిర్వర్తించకూడదు అని అర్థం కాదు. కానీ దేవుడు పురుషుడు ఒక కొత్త కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటాడు అని అర్థంలో మనకి చెబుతున్నాడు. తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకున్నాను, వారిద్దరూ ఏక శరీరముగా ఉందురని చెప్పిన. వారు ఫలించి అభివృద్ధి చెంది వారికి ఒక కుటుంబం ఏర్పడుతుంది. ఆ స్త్రీ పురుషులిద్దరూ కూడా ఏక మనస్సుతో అపవాదిని ఎదిరించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఈ అధ్యాయంలో చివరిలో ఆదాము అవ్వల యొక్క స్థితి గురించి వ్రాయబడి ఉంది. వారు ఏ స్థితిలో ఉన్నారంటే ప్రభునందు ప్రియులరా, ఈ అధ్యాయం చివరిలో మనం 25వ వచనాన్ని గమనిస్తే, అప్పుడు ఆదాము అతని భార్య వారిద్దరూ దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. వారు దిగంబరులుగా ఉన్నారు, అయితే వారు సిగ్గు ఎరుగక ఉన్నారు అని గమనించవచ్చు. కానీ వీరు పాపము చెయ్యలేదు కాబట్టి వీరు దిగంబరులుగా ఉన్నప్పటికీ కూడా వారు సిగ్గు ఎరుగక ఉన్నారు. తరువాత పాపం చేసిన తర్వాత వారు తెలుసుకున్నటువంటి మొట్టమొదటి విషయం ఏమిటంటే, వారు దిగంబరులు అని తెలుసుకుని వారు చెట్లు చాటుకి వెళ్ళడం మనం 3వ అధ్యాయంలో గమనించవచ్చు. ప్రభునందు ప్రియులరా, ఈ విధంగా 25 వచనాలు కలిగినటువంటి ఈ 2వ అధ్యాయంలో మనము ఇప్పటి వరకు కూడా 10 విషయాలను గురించి నేర్చుకున్నాం. నేర్చుకున్నటువంటి విషయాలను బట్టి మనము మన అనుదైనటువంటి జీవితంలో వాటిని అభ్యసించి అనుసరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.